మైకేల్ మీ ఫ్రెండే కదా?
ఏమైంది?
అసలు మైకేల్ స్కూల్ కి వచ్చాడా లేదా?
అయ్యా, ఇది మళ్ళీ ఏదో గొడవ పెట్టుకున్నట్టున్నాడు రా.
ఏమైంది సార్?
ఒలింపియా కేఫ్ లియాఖత్ పై కంప్లైంట్ ఇచ్చాడు. మీ వాడు వాళ్ళ వెయిటర్ది బుర్ర బద్దలు కొట్టాట.
నిజమా?
మైకీ ఈరోజు స్కూల్కే రాలేదు.
ఎలా వస్తాడు ఏదో పని చేశాక? వాడే గనుక స్కూల్కి వస్తే వెంటనే స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేయండి, సరేనా? లేకపోతే మీరందరు బొక్కలో ఉంటారు. వేలడంత లేరు అప్పుడు రౌడీజం నాయాల.
అయ్యా, అబ్ తో మైకిల్ గయా.
నువ్వు ఉండిపే, అసలే చేస్తుంటే కంప్లైంట్ అంటే రే మైకేల్ జైల్లో పెడతారేమోరా. ఇప్పుడు ఏం చేద్దాం రా?
వెయిట్, ప్రిన్సీ ఊళ్ళో లేరు కదా, ఇన్ఛార్జ్ ఎవరు?
ఏమిటి ఇలా వచ్చారు? చూసారుగా, మీ ఫ్రెండ్ GHS compound లోకి మొట్టమొదటిసారి పోలీసులను తీసుకొచ్చాడు.
సార్, ఏదో మిస్టేక్ జరుగుంటుంది. పాపం మైకి.
పాపం ఏంటి పాపం? క్లాస్కొచ్చి పాఠాలు వినరా అంటే రౌడీ మూకలాగా ఆ ఇరానీ హోటల్ వెంట తిరుగుతున్నారు. జనాల బుర్రలు బద్దలు కొట్టేదాకొచ్చారు.
సార్ ప్లీజ్ సార్, ప్రిన్సీ కూడా లేరు సార్. మైకితో మేం సారీ చెప్పిస్తాం. పోలీసులతో మాట్లాడి వాడిని కాపాడండి sir.
No no no, what help? నేనేం చేయలేను. ఎవడో స్టూడెంట్ చేసిన వెధవనికి నేను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల?
సార్, పోలీస్ కేసు అయితే మైకీ లైఫ్ నాశనం అయిపోతుంది సార్. అతనికి ఏ కాలేజ్ లో అడ్మిషన్స్ రావు సార్.
ఎందుకు రావాలయ్యా? రాకూడదు, నాశనమే పోనండి, అప్పుడే బుద్ధి వస్తుంది. నా లాంటి వాళ్ళు చెప్తే వింటారా? ఫర్ ఎగ్జాంపుల్, క్రికెట్ ఆడొద్దురా, బుద్ధిగా చదువుకోండి అని చెప్పాను, విన్నారా? ఎగేసుకుంటూ వెళ్ళి ఆడేస్తున్నారు.
అది కాదు సార్, ఈ ఒక్కసారి హెల్ప్ చేయండి sir.
Sir please sir.
Sir please sir.
Boys, the rules are very clear about this. మీరు కూడా మైకి కనిపిస్తే వెంటనే నాకు వచ్చి ఇన్ఫార్మ్ చేయండి, నేను పోలీసులకు చెబుతాను. Let the law take its own course. వాణ్ణి జైల్లో పెట్టడమే కరెక్ట్. అలాంటి వెధవలకు అలాగే జరగాలి. మీరు కూడా ఇక మీదట చెత్త ఆటలు ఆడడం, చెత్త మాటలు వినడం మాని బుద్ధిగా చదువుకోండి.
Sir please sir.
No more talk. కోపం తెప్పిస్తే అందరినీ డిబార్ చేస్తా. గో.
రౌడీ వెధవకి మళ్ళీ సపోర్ట్.
డిబా చేస్తా. ఛీ, I hate him.
ఇప్పుడు ఏం చేద్దాం రా?
I don't know boss.
పదండి, లియాఖత్ బాయ్తో మాట్లాడదాం.
అమ్మో, వాడితోనా? వాడే కదా కేసు పెట్టింది, మన్ని కూడా తంతాడు.
నీ దగ్గర ఇంకేదైనా బెటర్ ఐడియా ఉందా? లేదు కదా, ఇంకా వేరే దారి లేదు. వెళ్ళి లియాఖత్ కాళ్ళ మీద పడదాం. ఇదే మన లాస్ట్ ఛాన్స్.
గౌతమ్ గారి క్యారెక్టరా, లేకపోతే మైకీ గారు నిజంగానే ఫినిష్. ఆ చిచ్చాని వేటిని కలిసి ఒప్పిద్దాం. అవసరమైతే మనందరం డబ్బులు కలెక్ట్ చేసి కేఫ్ లో డ్యామేజ్ హాస్పిటల్ ఖర్చులు ఇస్తామని చెప్దాం.
చలో చలో, టైం లేదు.
అసలు ఏమైందిరా?
నాకేం తెలిసిపోయి ఇంత సీరియస్ అవుతుందని. రోజులాగే ఒలింపియా కేఫ్కి వెళ్ళాను.
और चाय लगाओ। क्या रे कबीर, सेम पिंच ड्रेस पहन के आए? टाई बिस्किट आया क्या?
ఏంట్రా బాయ్, నువ్వు లియాఖత్ బాయ్ సేమ్ డ్రెస్. చదివేట్లాగో లేదని స్కూల్ యూనిఫామ్ కుట్టించుకున్నారా అబ్బే?
చదువుకో, నువ్వేం పిక్తున్నావు బే? స్కూల్ డుంబా కొట్టి అవారాగాన్లా ఇక్కడ తిరగట్లే.
ఎవరిని అంటున్నావురా? ఎవరిని అంటున్నావు?
अरे कबीर, अरे कबीर, क्या हो गया रे?
అరే నిస్సి, భయమేస్తుందిరా, నన్ను జైల్లో పెడతారా?
రే మైకీ, నాతో రా.
అమ్మో, ఎక్కడికి?
నాకు తెలిసి ఒకటే సొల్యూషన్ ఉంది ప్రాబ్లం కి. చలో.
వాడికి చెప్తూనే ఉంటాను గొడవలొద్దని. Bloody idiot.
పోలీసులు నిజంగా అరెస్ట్ చేస్తే మాత్రం చాలా కష్టం. ఈ పాటికి అరెస్ట్ చేసి ఉంటారా?
కార్తిక్ ప్లీజ్ రా.
ఈజీ గాయ్స్, టెన్షన్ తో చంపకండి.
రా.
చిచ్చా ఎక్కడ?
వెనకాల గదిలో మాట్లాడుతుండు మీ ఫ్రెండ్ గురించే.
Thanks.
త్వరగా పదండి రా. Hey guys, guys.
రే మైకీ, మైకీ,
మైకీ, వీడి గురించి లియాఖత్ బాయ్తో మాట్లాడడానికి వచ్చాం రా.
మీరేంటి ఇక్కడ? నేను అందుకే తెచ్చావండి.
ఎక్కడికి వెళ్ళిపోయావురా?
Let's go.
Come come.
Please, దయచేసి ఇంకొకసారి ఆలోచించండి.
హే సంపత్ సార్,
ఒక టీచర్గా నా స్టూడెంట్ జీవితం అలా అవుతుంటే నాకు బాధగా ఉంటుంది లియాఖత్ భాయ్.
ఇది ఫస్ట్ టైం కాదు సాబ్, వాడితో ఇప్పుడు గొడవే. ఒకసారి జైల్లో కూర్చుంటే గానీ తెలిసి రాదు.
హే కబీర్, సంపత్ సార్ 20 ఏళ్ళుగా తెలుసు నాకు. ఆయన చెప్పేది కూడా ఓసారి విను.
మైకీ తరఫున నేను సారీ చెప్తున్నాను. పోలీస్ కేసు అయితే అతని జీవితం నాశనం అయిపోతుంది. కుర్రోడు కొంచెం ర్యాష్ కానీ బేసిక్గా మంచోడు. మీ తమ్ముడు అనుకుని వదిలేయండి. హాస్పిటల్ ఖర్చులన్నీ నేను భరిస్తాను. Kabir, please, I request you.
పర్లేదు చిచ్చా, వాపస్ లేలు.
అచ్చా బేటా, అలాగే సాబ్.
కోచ్ ని పూర్తిగా మిస్అండర్స్టాండ్ చేసుకున్నాం రా.
Thanks Kabir.
పర్లేదు సాబ్.
జీ Ji sir.
వెళ్ళొస్తాను. Hi boys, మీరెప్పుడు వచ్చారు?
I'm sorry sir.
It's okay Mikey, it's okay guys, it's okay.
Go!
ఏ నోయల్ బాబు, నోయల్ బాబు, షెడ్యూల్ ఆగాయా? ఇంటర్ స్కూల్ టోర్నమెంట్ ఇది బోర్డులో పెడుతున్నాం.
షెడ్యూల్ వచ్చేసింది, షెడ్యూల్ వచ్చేసింది, నాకౌట్ షెడ్యూల్ వచ్చేసింది. జానీ మియా నోటీస్ బోర్డ్ లో పెడుతున్నాను.
1994లో ఓడిన తర్వాత ఒకసారి కూడా మనం ఫస్ట్ రౌండ్ దాటలేదు.
కరెక్టే కదా. 1994లో ఆ కెప్టెన్ పేరు సుందర్. కింద ఎవరి పేరు మీద పెయింట్ చేశారు కదా?
ఎవరిదోలే.
మన కోచ్ సార్ ఏ ఇయర్ లో ఆడారు?
మీరు ఇక్కడ ఉన్నారా? టోర్నమెంట్ షెడ్యూల్ వచ్చేసింది. Sharada, Tagore, Nagarjuna, Everglades, Shantiniketan, Gitanjali, Don Bosco. అయ్యా, డాన్ బాస్కోతో నా స్టార్టింగ్
స్టార్టింగ్ స్ట్రాంగ్ టీమ్.
వాయించోల్తారా.
ఇంకా నెల రోజులే టైం ఉంది.
ఒక్కొక్క టీం ని చూస్తుంటే నాకైతే వణుకు పుడుతోందిరా. ఒక్క మ్యాచ్ అన్నా గెలుస్తామంటావా?
నాకైతే డౌటేరా.
బాయ్స్, ఏంటి అందరు అలా ఉన్నారు?
నాకౌట్ డ్రాస్ వచ్చాయి sir.
Sir, Everglades government school వాళ్ళతో ఆడడం చాలా కష్టం సార్, అంత తేలిక కాదు
సార్. అసలు ఒక్క మ్యాచ్ అయినా గెలుస్తామని నాకైతే అనిపించట్లేదు సార్.
విత్డ్రా అవడం బెటర్ సార్.
ఓకే, ఒక పని చేద్దాం. ఈరోజు ప్రాక్టీస్ వద్దు
sir.
Let's do something else. Come with me. Yeah, come on, come on, come on guys, come on.
Sudden గా క్లాస్ రూమ్ కి తెచ్చాడేంటి సార్?
మీరందరూ కలలు కంటారు కదా? కమాన్ కమాన్, కలలు మన అందరూ కంటాం. మీ కలల గురించి నాకు చెప్పండి.
సార్, అది నిన్న నాకు పీడకలు వచ్చింది సార్. కత్రీనా కైఫ్ కోసం నేను సల్మాన్ ఖాన్ కొట్టుకుంటున్నాం, కానీ ఆమె సల్మాన్ ఖాన్ బైక్ ఎక్కి వెళ్ళిపోయింది. నేను ఎంత వచ్చినా వినలేదు సార్.
రమేష్, నేను అడిగింది నువ్వు జీవితంలో ఏం సాధించాలనే కల గురించి.
కత్రీనా కైఫ్ నాతో రావడమే నాకు సాధించాలని ఉంది సార్.
దాని కళ అనరు నాన్న, ఫ్యాంటసీ అంటారు. వాటి గురించి మనం వేరే మాట్లాడుకుందాం. Come on guys, be serious.
Sir,
Yes Vikas.
నాకు రైటర్ అవ్వాలని ఉంది సార్, కానీ మా నాన్నగారికి నేనైతే ఇంజనీరే అవ్వాలని కోరిక.
సార్, నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం sir. I want be an actor.
Architect sir.
Business man sir. Soldier sir.
Teacher sir.
Sir, engine driver sir.
Sir, film director sir.
ఓర్ని, అందుకే నా కత్రినా కైఫ్ కలలు.